హాయ్ అండి, welcome to Vijayakrishna channel. ఈరోజు 32 సైజు బ్లౌజ్ అండి. 32 సైజు రేరు అండి. ఇలాంటి కొలతలతో ఉండే బ్లౌజులు చాలా తక్కువ ఉంటాయి. బాగా హైట్ పర్సన్ అండి బ్లౌజు, మీకు చూస్తే అర్థమవుద్ది. ఆది blouse height plus over deep neck అండి. ఇది ఇంత డీప్ వేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఇదిగోండి, చాలా ఎక్కువ డీప్ అనమాట. ఇదిగోండి, చాలా డీప్, ఓవర్ డీప్ అంటారు దీన్ని. బ్లౌజ్ లెంత్, హైట్ పర్సన్ కూడా చాలా హైట్ అండి. అందుకు బ్లౌజ్ కూడా చూడడానికి చిన్నదిలా ఉంది కానీ పెద్ద పర్సనాలిటీ ఇది. ఇదిగోండి, నడుము కొలత చెప్తున్నాను ఇప్పుడు. 32 సైజు నడుము కొలత. డీప్ నెక్ కాబట్టి 32 సైజుకి అది ఓవర్ డీప్ కాబట్టి 5 పెట్టుకోవాలండి భుజం. ఇది హైట్ 16 ఇంచెస్ అండి ఇది. ప్లస్ ఖర్చులకి ఇది నేను కింద మడత పెడతానండి, రివర్స్ అయితే చేయను. అందుకు ఇదిగోండి 16, ఈ పైనుండి హాఫ్ 16.5 తీసుకున్నానండి. ఇది హాఫ్ ఏమో ఖర్చులోకి వెళ్తుంది. కింద కూడా నేను లోపలికి మడుస్తానండి, ఎప్పుడైనా కావాలంటే మనం నడుము దించుకోవచ్చు అనే ఉద్దేశంతో. ఈవిడికి అవసరం లేదు, దించవలసిన అవసరం లేదు, ఎందుకంటే హైట్ ఏమి దించే పని ఉండదు ఈ బ్లౌజ్కి. 32 సైజ్ కదండి, అందుకే అందులో నాలుగో భాగం 8 తీసుకున్నాను. ప్లస్ డాట్స్ కోసం ఒక అంగుళం తీసుకున్నాను. ప్లస్ ఖర్చుల కోసం 2 అంగుళాలండి. ఇది ఇదిగోండి 16 ఇంచెస్ ఉంది కదా ఖర్చుల్లోకి పోగా. ఇదిగోండి భుజం 5 అయితే సరిపోతుంది. అది ఓవర్ డీప్ కాబట్టి 5 అయితే సరిపోతుందండి. ఈ హైట్ పర్సన్కి ఓవర్ డీప్ కానట్లయితే 5.5 పెట్టుకోవాలండి. డీప్ ఎక్కువ కాబట్టి ఇప్పుడు 5.5 పెట్టుకున్నానంటే ఖచ్చితంగా భుజాలు జారుతాయి. భుజాలు జారకుండా స్టిఫ్గా ఉండాలి అంటే 5 పెట్టాలండి. ఇదిగోండి చెంక కూడా, చెంక డౌన్ 5.5 సరిపోద్ది.
ఏ సైజు వరకైనా 5.5 ఉంటుందండి మ్యాక్సిమం. ఇంకా చాలా రేరు 6 ఉండాలి అంటే మినిమం వాళ్ళ చంక రౌండ్ 18, 19 చంక రౌండ్ ఉంటే వాళ్ళకు మాత్రమే 6 అండి. ఇది డీప్ నెక్ కాబట్టి ఎవరికైనా 1.5 అయితే ఇక్కడ 1.5 తీసుకుంటామండి. ఈ సైజు వాళ్ళకి ఏంటంటే డీప్ నెక్ కాబట్టి 1 తీసుకుంటే సరిపోద్ది. అంతకంటే ఎక్కువ తీసుకున్నామంటే చంక రౌండ్ వెడల్పు వచ్చేసి చంకలు పైకి వచ్చేస్తున్నట్టు ఉంటుంది. 1.5 తీసుకుంటే చిన్న చుంచుల్లాగా చంక దగ్గర వచ్చేస్తుంది. ఇది ఒక్కటి చూసుకోండి. ఇదిగోండి రాధికిచ్చే బ్లౌజు చంక రౌండ్ ఒకసారి చూసుకుందాము. ఇదిగోండి చంక రౌండ్. మీరు కొద్దిగా ఓపికగా ఉంటే అర్థమవుద్ది. చంక రౌండ్ చూడండి, 8.5 వచ్చింది. ఇదిగోండి ఖర్చుకి హాఫ్ తీసేయాలి. 8.5 వచ్చింది కాబట్టి చంక రౌండ్ 8.5 ప్లస్ 2 అంగుళాలు ఖర్చుకండి. ఇది మీరు ఒక హాఫ్ అంగుళం ఎక్స్ట్రా పెట్టుకున్నా పర్వాలేదు. ఏమైనా మీరేం కొత్త వాళ్ళే అయినట్లయితే ఏమైనా చిన్న మార్పులు చేశారనుకోండి, తక్కువైపోతే ఇబ్బంది అవుద్ది. ఇదిగోండి ఆదికిచ్చే బ్లౌజు బద్దిని తీసుకోవాలి. చూడండి ఎంత ఉందో, చాలా చిన్నది, 3 అంగుళాలన్నర మాత్రమే ఉంది. ఇలాగ వేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి. ఇదిగోండి డీప్ కాబట్టి ఇక్కడ భుజం కూడా మీరు 3 అంగుళాలే తీసుకోవాలి. భుజం కూడా చిన్నదే వస్తుందండి ఇది. వీళ్ళు ఏంటంటే భుజం కూడా పెద్దది వచ్చినా ఒప్పుకోరు. ఇలాంటి కాంబినేషన్ ఉండేటప్పుడు చాలా వరకు భుజాలు జారిపోయినట్టే కుడతారండి ఎవరైనా. చాలా ఎక్కువ మంది ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంటే తప్ప ఇలాంటి వాళ్ళకి కుదరవు. ఎక్కడన్నా బ్లౌజులు భుజాలు జారిపోతున్నాయండి అనే కంప్లైంట్ వస్తుంది ఎక్కువ. ఎందుకంటే ఓవర్ డీప్ చేస్తారు, డీపు తొడుగుతారు కాబట్టి. చూడండి ఇది రౌండ్ కూడా ఇలాగ తీసుకుంటేనే భుజాలు జారవు. మీరు ఏమైనా ఈ కింద వీపు దగ్గర ఈ డౌన్ ఏమైనా వెడల్పు ఇక్కడ తీసారంటే ఖచ్చితంగా 4.5 పెట్టినా 5 పెట్టినా భుజం ఇక్కడ డీప్ ఎక్కువ తీస్తారంటే భుజం జారిపోద్దండి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఈ బ్లౌజ్లో. అది ఈ కాంబినేషన్ బ్లౌజ్ అంటే హైట్ ఎక్కువగా వచ్చి పెద్ద శాలరీ బ్లౌజులు అయితే ఇలాంటి బ్లౌజు తొడిగే వాళ్ళకి ఏంటంటే ఈ హైట్ పర్సనాలిటీకి ఎక్కడా కుదరవు. బ్లౌజులు చాలా వరకు కుదరకపోయేది చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి, లేదా హైట్కి తగ్గ చెస్ట్ కానీ హైట్కి తగ్గ డీప్ తొడగకుండా ఓవర్ డీపు తొడిగారు అంటే వాళ్ళకు కూడా ఖచ్చితంగా కుదరదండి. ఎక్కడ ఎంతమంది టైలర్లు మార్చినా సరే వాళ్ళకు కుదరవు. ఇదిగోండి ఖర్చులకి చిన్న డాట్ పెట్టుకొని వీలైతే మ్యాక్సిమం మీరు ఇలాగ ఖర్చుల వరకు ఇలా కుట్టుకోండి మార్కింగ్. ప్లస్ వీళ్ళకి ఫ్రంట్ వైపు కూడా ఎక్కువ డీప్ తీసుకోకూడదండి. మామూలుగా ఈ హైట్ ఉండే వాళ్ళకైతే 6 తీసుకుంటారు ఫ్రంట్. నేను ఏంటంటే ఈవిడికి ఫ్రంట్ డీప్ కూడా ఎక్కువ తీసుకోను. తీసుకుంటే ఎలాగైనా సరే భుజాలు జారిపోతాయి ఫ్రంట్ ఎక్కువ తీసుకున్నా సరే. బ్యాక్లోనే నేను ఫ్రంట్ తీసేస్తానండి. నుండి ఉక్సులు పట్టికి 5.5 తీసుకుంటే సరిపోద్ది. ప్లస్ చెస్ట్ 13 తీసుకుంటే సరిపోద్ది. ఇంతకంటే ఎక్కువ తీసుకున్న బ్యాక్ ఓపెన్ అయిపోద్ది కాబట్టి చెస్ట్ దగ్గర కూడా జారిపోద్ది. మీరు ఏమైనా చెస్ట్ దగ్గర పెద్ద శాలరీ కదా అని మీరు ఎక్కువ ఏమైనా తీసుకున్నారు, చెస్ట్ పాయింట్ ఎక్కువ చూడండి 13 వస్తుంది. చెస్ట్ పాయింట్ ఎక్కువ తీసుకున్నారు అంటే ఖచ్చితంగా చెస్ట్ అయినా జారిపోతుంటుంది. ఇదిగోండి ఒక్క పాయింట్ చూసుకోండి. బ్యాక్ ఎవరికైనా కుదిరిపోద్దండి. ఓన్లీ ఫ్రంట్ కుదరడానికే ఎంతోమంది టైలర్లను మార్చుతారు కస్టమర్స్. ఇదిగోండి ఇక్కడ కూడాను ఉక్సులు పట్టి దగ్గర కిందకు వచ్చే పాయింట్కి 3 ఉంటే సరిపోద్ది, అంతకంటే ఎక్కువ పెట్టిన అవసరం లేదు. ఇది 32 సైజ్ బ్లౌజు, అది డీప్ నెక్ కాబట్టి ఒక్క శాలరీని బట్టి మనం ఎన్నిసార్లు కటింగ్ నేర్చుకున్నా, ఎన్నిసార్లు స్టిచ్చింగ్ నేర్చుకున్నా శాలరీని బట్టి మనకు వచ్చే ఫిజిక్ని బట్టి చాలా వరకు కొలతలు మార్చుకోవాల్సి వస్తుందండి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. అందుకే ఎన్నో వీడియోలు చూసి ఉంటారు కానీ ఏవి కుదరట్లేదు అనేసి కంప్లైంట్ వస్తుంది. నేను చెప్పే ఈ కొలతలు, ఈ మాడిఫికేషన్ చేసుకుంటే మీరు ఎంత పెద్ద శాలరీకైనా మీరు సక్సెస్ఫుల్గా కుట్టగలుగుతారండి. ఇదిగోండి క్రాస్ కూడాను ఇలాంటి శాలరీలు ఉండే బ్లౌజులకి కంపల్సరీ, అంటే చిన్న బ్లౌజులకి అయితే క్రాసులు మీరు ఎలాగేసినా సరిపోద్ది. ఇలాంటి శాలరీలకి మాత్రం చెస్ట్ ఉండి హైట్ ఉండి ఓవర్ డీప్ నెక్ తొడిగే వాళ్ళకి ఇలాగ పెట్టే క్రాస్ మాత్రమే సరిపోద్దండి. మీరు ఏమైనా క్రాస్ మార్చినా సరిపోదు, చెస్ట్ జారిపోద్ది ఓవర్ డీప్ వల్ల. మీరు ఫ్రంట్లో ఏ మార్పులు చెయ్యకపోయినా సరే మేము అందరికీ కుట్టేటట్టే కుడుతున్నాము, అందరికీ మార్కింగ్ చేసేటట్టే చేస్తున్నాము అనుకుని మీరు చేశారంటే ఖచ్చితంగా కుదరవండి. చెస్ట్ పాయింట్ అయితే వీళ్ళకి తక్కువే వస్తుంది, ఎందుకంటే బ్యాక్ ఓపెన్ చేసేస్తారు కాబట్టి. ఎవరికైనా బ్యాక్ డీప్ నెక్ ఎక్కువ వేసుకునే వాళ్ళకి చెస్ట్ పాయింట్ని కంపల్సరీ తగ్గించాలండి. అలా తగ్గించినట్లయితేనే వాళ్ళకి చెస్ట్ కరెక్ట్గా నిలబడుతుంది, లేకపోతే ఖచ్చితంగా జారిపోద్ది. వాళ్ళు అదే కంప్లైంట్, అంతా బాగుందమ్మా ఫ్రంట్ మాత్రం కుదరలేదమ్మా అని చెప్తారండి. ఈ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఏ బ్లౌజ్కైనా చెస్ట్ దగ్గర మీరు తెచ్చే మాడిఫికేషనే మీరు కరెక్ట్ మంచి టైలరు అని గుర్తింపు వస్తుంది మీకు. ఎప్పుడైతే చెస్ట్ జారినట్టు కుడతారో. కాకపోతే కొంతమంది ఏంటంటే నాకు అలా నచ్చదు అని చాలా తక్కువ మంది అండి, 100 మందిలో ఒక ముగ్గురు చెప్తారేమో అలాగా. కానీ చాలామంది కస్టమర్లు ఏంటంటే షేప్ కరెక్ట్గా రావాలి నాకు అనే చెప్తారండి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇలా కట్ చేసినట్లయితేనే మీకు అది హెవీ పర్సనాలిటీలు ఓవర్ డీప్ నెక్ తొడిగిన వాళ్ళకి మాత్రమే రేర్ సైజ్ అండి. అందుకే మీకు చూపిస్తున్నాను ఈ కటింగు. స్టిచ్చింగ్ కూడా పెడతానండి ఇది వీడియో మీకు. ఇదిగోండి. తర్వాత చంక దగ్గర 4 ముక్కలు వచ్చేటట్టు ఎప్పుడు వేసుకోకూడదండి, దానివల్ల ఎక్కువ పీకుడు వచ్చేస్తుంది, చంకల కింద పీకిపోతాయి. 2 ముక్కలు అతుక్కునేటట్టు వేసుకుంటే మనకి పని తగ్గుద్ది, ప్లస్ దానివల్ల బెనిఫిట్ ఏంటంటే చంకలో తక్కువ రెండు పీసులతోనే మనం కనెక్ట్ చేసేయడం వల్ల. ఇదిగోండి హ్యాండ్ ఇది ఆవిడకైతే 8.5 వచ్చింది హ్యాండ్ చంక రౌండ్. మనం ముందు కొలతేసినప్పుడు చూసాం కదండి, చంక రౌండ్ 8.5 ఉంది, దాన్నే ఫాలో అవ్వాలి. 8.5 ఉంది. ఇదిగోండి, ఇది ఖర్చుకు మాత్రం. ఇది హ్యాండ్ హైట్ అండి, హైట్ పర్సన్ కూడా హ్యాండ్ కూడా హైట్గా ఉంటుంది. ఇదిగోండి 10 వచ్చింది, 10 వచ్చింది. ఖర్చులు పోగా మనం 11 తీసుకుంటే సరిపోద్ది. కింద మడతకి హాఫ్, పై మడతలకు వెళ్ళడానికి హాఫ్ అండి. ఇలా తీసుకున్నట్టయితే హ్యాండ్ సరిపోద్ది. చంక డౌన్ కూడా ఉందండి, టేపే ఉండవలసిన అవసరం లేదు, కానీ బిగినర్స్ గట్రా ఉంటారు కదా వినేవాళ్ళు, వాళ్ళకి అర్థం అవడానికి. ఇది పొడవు హ్యాండ్ కాబట్టి 3 అంగుళాలు చంక డౌన్ తీసుకోవాలండి. అదే షార్ట్ హ్యాండ్స్ అయితే 2.5 తీసుకుంటే సరిపోద్దండి. పొడవు హ్యాండ్ కాబట్టి మీరు ఖచ్చితంగా 3 తీసుకోవాలి. మీరు 3 తీసుకోకపోయినట్లయితే దానివల్ల నష్టం ఏంటంటే ఈ క్లాత్ ఎక్కువైపోయి చంక దగ్గర ముడతలు వచ్చేస్తుంది. ఈ భాగంలో చంక దగ్గర, చంక డౌన్ భాగంలో ముడతల్లాగా వచ్చేస్తుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. అంటే కటింగ్లో నేను ఏం చెప్తున్నానో మీకు అబ్జర్వ్ చేసే ఉంటారు. మీరు చిన్న చిన్న పొరపాట్లు, ఈ పొరపాట్లు చేయడం వల్ల మీకు నష్టం ఏంటి, ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి కూడా నేను చెప్తున్నానండి, అది గుర్తించండి. ఇదిగోండి ఇక్కడ పీసులు పడతాయి మీకు, చంక పీసులు. ఇదిగోండి ఆల్రెడీ ఇక్కడ ఉండే పీస్ని మనం తీసుకొని ఏదైతే ఫ్రంట్ పార్ట్ తర్వాత వస్తుంది కదండి, ఆ మిగిలిన పీస్ని ఇలా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోద్ది. వేరే పీస్ తీసుకోవాలి వెతుక్కోవాలనే ఇది లేదు. ఎందుకండి హ్యాండ్ దగ్గరికి వచ్చేసరికి చంక దగ్గర ముడతలు వస్తాయనే కంప్లైంట్ వస్తుందండి. నేనేంటంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను తీసుకుంటానండి. ఇక్కడ ఇదిగోండి ఫ్రంట్ ప్లేస్లో ఇక్కడ పెద్ద సైజు కాబట్టి 1.5 తీసుకోవాలండి. 1.5 లెంత్ డౌన్ తీసుకొని ఇక్కడ ఖర్చుల నుంచి పైకి 2 అంగుళాలు పెట్టుకొని మిడిల్లో ఒక డాట్ పెట్టుకొని ఇదిగోండి ఇలా తీసినట్టయితే ఇదిగోండి, ఇలా రావాలి, ఎస్ షేప్లో రావాలి. మీకు అర్థం అవడానికి ఇలా తీస్తున్నాను. ఇదిగోండి, ఈ ఎస్ షేప్లో వస్తే మీకు చంక దగ్గర ముడతలు రావు, నీట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇలా తీయాలి. ఇలాగ తీసినట్లయితే మీకు చంక దగ్గర ముడతలు రాకుండా వస్తుందండి. నేనైతే కటింగ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రం నేను కట్ చేస్తాను. ఇదండి బ్లౌజ్ కటింగ్.